సంఘం తరపున ఈ వనభోజనాలకు సంబంధించి మీ అందరితో ఈ సందర్భంగా ఎక్కడ కలుసుకోవటం చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకు అంటే నేను ఇప్పటికీ నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేశాను, రెండు సార్లు నేను గెలిచాను. ఈ నాలుగు సార్లు కూడా నా రాజకీయ జీవితంలో నాకు అత్యంత అండగా ఉన్నటువంటి వ్యక్తి, అండగా ఉన్న గొప్ప నాయకుడు. మరి అలా ఆ నాయకుడు ఎలాంటి నాయకుడు అంటే అజాత శత్రువు ఆయన. ఆయన రాజకీయాల్లో ఆయనకి ఎవరో సాటి కాదు. అలాంటి వ్యక్తి శ్రీ యనుమల రామకృష్ణుడు గారు నాకు అండగా ఉన్నారు కాబట్టి నేను ఇప్పుడు మీ ముందున్నాను. ఈ సందర్భంగా వేదిక పైన ఉన్నటువంటి యాదవ నాయకులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, యాదవ సోదరి సోదరిమణులందరికీ, యువత అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, తప్పనిసరిగా ఏదైతే తమ్ముడు యాదవుల కోసం ప్రత్యేకంగా ఒక కళ్యాణ మండపాన్ని అడిగారో, మీరు స్థలం చూసుకుంటే నేను కట్టిస్తానని కూడా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అది పాతిక లక్షలైనా యాభై లక్షలైనా సర్వాంగ సుందరంగా నియోజకవర్గ అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గ యాదవ సంఘం తరపున మీరు కోరుకున్న చోట కళ్యాణ మండపాన్ని కట్టిస్తానని తెలియజేసుకుంటూ, మరి యాదవులంటే నూటికి తొంభై మంది తెలుగుదేశం పార్టీకి ఉంటారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు యాదవులకి అధిక ప్రాముఖ్యం ఇచ్చి ఈరోజు పార్టీలో ముందుకు తీసుకెళ్తున్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మీ అందరికీ తెలుసు, యనుమల రామకృష్ణుడు గారు తెలుగుదేశం పార్టీలో చాలా ప్రముఖమైనటువంటి స్థానంలో ఉంటారు. అలాగే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఉన్నవారు పల్లా శ్రీనివాసరావు గారు. ఎవరు? యాదవ సామాజిక వర్గానికి చెందినవారు. కాబట్టి మీరు ఈ నియోజకవర్గంలో ఎంతమంది ఉన్నారన్నది కాదు, తెలుగుదేశం పార్టీకి ఎంత అద్భుతంగా పనిచేస్తున్నది మాకు కావాలి. అందుకే మీ అందరిని ఒకటే చెప్తున్నాను, బాగా చదువుకోవాలా, లేదా వ్యాపారాలు చేయాలా, అన్ని విధాలా ముందుకు రావాలా. అదే సమయంలో బడుగు బలహీన వర్గాలందరినీ కలుపుకొని వెళ్ళాలా. ఈ రాష్ట్రంలో మీరు చూశారు, ఎన్ని అనుకున్నా, ఎంత సంపాదించినా, ఏం చేసినా. అందుకే ఈ వృత్తిలో ఈ కులంలో ఉపకులమైనటువంటి కంచె ఐలయ్య గారు ఈరోజు సోషల్ మీడియాలో చూస్తే, సాహిత్యంలో చూస్తే అన్ని రకాల సమాజాల్ని ఉన్న చెడుల్ని కడిగి పారేసే వ్యక్తి కంచె ఐలయ్య గారు. ఒక విజ్ఞానవంతుడు, ఒక ప్రొఫెసర్ గారు. అలాగే మరి యాదవుల చరిత్ర చూసుకుంటే రామాయణంలో చూడండి, మహాభారతంలో చూడండి, చాలా నాలుగు మూడు కులాలే ఉంటాయి. ఆ నాలుగు మూడు కులాల్లో ఇప్పుడున్న కులాలన్నీ మహాభారతంలో ఉండవు. మీరు మహాభారతం చదివితే, ఆ కన్నుంచి కడక చదివితే ఇప్పుడున్న కులాలన్నీ మహాభారతంలో లేవు. మహాభారతంలో నాలుగు మూడు కులాలే ఉన్నాయి. ఆ నాలుగు మూడు కులాల్లో శ్రీకృష్ణుడి రూపంలో ఉన్న గొప్ప కులం గొప్ప కులం యాదవ కులం అని మీ అందరికీ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మీ అందరినీ కోరేది ఏంటంటే, అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో మరి ఒక మహాభారతంలోనే కాదు, భారతదేశంలో కూడా ఉత్తరప్రదేశ్లో కానీ బీహార్లో కానీ ప్రముఖమైనటువంటి రాజకీయ సమూహంగా యాదవులు ఉన్నారు. ఇక్కడ కూడా బాగా చదువుకోవడం ద్వారాగా, వ్యాపారాలు చేయడం ద్వారాగా మీ అందరూ ప్రాముఖ్యంలోకి రావాలని మీ అందరినీ పేరు పేరున కోరుకుంటూ మీ అందరికీ, ఎందుకంటే నేను ఎప్పటికీ నాలుగు సార్లు పోటీ చేసినా, రెండు సార్లు గెలిచినా, నా కూడా నా యాదవులందరూ ఉన్నారని నమ్మకంతో నేను ముందుకు వెళ్తున్నాను. కాబట్టి మీకు ఏమొచ్చినా నేను మీలో ఒకటిని. ఎందుకంటే సమాజంలో జనాభా ఎక్కువ ఉన్న కులాలు వాళ్ళకేమీ మనం ఉపయోగపడక్కర్లేదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఎక్కువ జనం ఉంటారు, వాళ్ళకి ఇబ్బందులు వస్తాయి, వాళ్ళే పోరాడుకుంటారు. కానీ తక్కువ జనాభా ఉండే కులాలకి ఇబ్బందులు వస్తే వాళ్ళు పోరాటం చేసుకోలేరు. అలాంటి వారికి నేను మీలో ఒకడిగా ఉండి మీ తరపున పోరాడి మీ హక్కులను కాపాడటానికి ముందుంటానని తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు కోరుకుంటూ నేను మళ్ళీ కొత్త thank you.